గారు కూడా రమేష్కి ఈ అగరత్తులు చేసేది ఒకటి, తర్వాత కర్పూరం తయారు చేసే మిషన్ రెండు కూడా ఇప్పించడం జరిగింది. దాదాపు 4 లక్షల రూపాయలు పడ్డాయని చెప్పేసి లోన్ ద్వారా ఇవ్వడం జరిగింది. 90% ఇంట్రెస్ట్ పడుతుంది. ఇంకా ఇక్కడ ఇంకా ఉపాధి కలగాలంటే ఎక్కడికి పోయినా ఇబ్బంది ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో.
ఖాదీ ఇండస్ట్రీ,
ఏదన్నా స్వతహాగా ఒక స్వయం కృషితో ఇవన్నీ కూడా చేసి, ఎందుకంటే ఉదింగడ్లు రోజు అంటించేవే, ప్రతి వారికి అవసరమే ఉదింగడ్డలు, కర్పూరం అంతే. మంచి ఐడియాతో ఈ కార్యక్రమాన్ని కూడా స్వామి ద్వారా లోన్ ఇప్పించడం జరిగింది. నేను చాలా సంతోషంగా ఉంది. రమేష్ బాగా అదే విలేజ్ ఇండస్ట్రీ కింద ఇస్తా అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది.
ఖాదీ విలేజ్ ఇండస్ట్రీ కింద
చాలా సంతోషమే. ఎందుకంటే ఉద్యోగాలు రావాలన్నా రావు. ఇప్పుడుండే పరిస్థితుల్లో గ్రామాల్లో ఇలాంటి కార్యక్రమాలు చేసుకుంటూ పోతే మనం కూడా 10 రూపాయలు బ్యాంక్ లోన్ కట్టుకుంటూ ఇంటి ఖర్చులు కూడా వెళ్ళిపోతాయి. నేను అనేది అంటే క్వాలిటీ బాగుండాలి, ముఖ్యంగా క్వాలిటీ అనేది ఇంపార్టెంట్. ఎందుకంటే మామూలుగా చేసే అగరబత్తీలు ఉంటాయి, చూస్తూ ఉంటాం మేమంతా కూడా. బాగా స్మెల్ వచ్చినాయంటే, అంటే బాగా ఇంట్లో పెట్టినా అది అయిపోయే వరకు స్మెల్ రావాలి. ఎందుకంటే మొదట కొంచెం వస్తుంది, తర్వాత ఇక్కడ పొగ వస్తూ ఉంటుంది. ఆ విధంగా కాకుండా మంచి క్వాలిటీ తయారు చేస్తే మా లాంటి వాళ్ళందరూ కూడా తీసుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది. అందుకే నేను కూడా చెప్తా ఉన్నాను, చాలా మంది ఏమో 10 మందికి ఉపాధి కల్పిస్తూ ఆయన కూడా చేస్తారు.
10 మంది ఉపాధి, ఇండైరెక్ట్గా 20 మంది, ఇండైరెక్ట్గా 20 మంది.
కాబట్టి మంచి ఆలోచనతో ఈ కార్యక్రమం చేయడం చాలా సంతోషం. ఆల్ the best అని చెప్పేసి నేను తెలియజేస్తాను.
అది విలేజ్ ఇండస్ట్రీ కింద అగరబత్తి మరియు కర్పూరం మిషనరీని ఉపాధి కింద ఇవ్వడం జరిగింది. దీనివల్ల సొంతంగా తయారు చేసి తద్వారా 10 మందికి డైరెక్ట్గా, 15 మందికి ఇండైరెక్ట్గా, అంటే మార్కెటింగ్ అవన్నీ చేస్తారు కాబట్టి 15 మంది ఇండైరెక్ట్గా, ఒక మిషన్కు 10 మంది ఉపాధి వస్తుంది. ఇది ఇంప్రూవ్ అయిందంటే 5 మిషన్లు పెడితే దాదాపుగా 100 మంది ఉపాధి అవుతుంది ఇంట్లో. సో ట్రయల్ కింద ఒకటి పెట్టి మార్కెటింగ్ ఎట్లా ఉందో చూసుకొని మూవ్ చేయాలనే ఉద్దేశంతో ఉంది. ఇప్పుడు మార్కెటింగ్ 2 రకాలు. ఒకటి రా తయారు చేసి ఆ ఊదిన గడ్డి ప్యాకింగ్ లేకుండా సంచి తూకాలు లెక్కగా బెంగళూరుకు, మైసూరుకు చాలా చోట పంపిస్తే రేట్ ఫిక్స్ చేసి ఇస్తారు గ్రేడ్ మీద.
పంపిస్తాం.
ఆ విధంగా ఒకటి. రెండవది వీళ్ళే ప్యాకింగ్ చేసి కలరింగ్ చేసి దానికి సెంటు అవన్నీ వేసి ఇస్తే అది ఒక రెండవ పద్ధతి కింద ఉంటుంది. అవి రెండూ నడపడానికి ఉపాధి కింద చేయడం జరిగింది. దీన్ని చేయడం ముందు తీసుకురావడంలో మా సాయి ప్రసాద్ రెడ్డి చేయి కూడా బాగుంది కాబట్టి ఆయనకు మా రమేష్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
మెయిన్గా గ్రామాల్లో వలసపోవడం కంటే ఇటువంటి ఇండస్ట్రీ, చిన్న చిన్న ఇండస్ట్రీస్ తయారు చేయించగలిగితే, ఇది దాదాపుగా రెండు మిషన్లు పెడితే 20 మంది, 30 మంది ఉపాధి అవుతుంది. విలేజెస్లో డెవలప్మెంట్ ఉంటుంది, శాశ్వతమైనటువంటి పని చేసినట్టు అవుతుంది. ఇదే కాకుండా మిల్క్ అనిమల్స్ ఇలాంటివి చాలా ఉన్నాయి విలేజ్ ఇండస్ట్రీ కింద. అవి మనం శాంక్షన్ చేయించుకొని రాగలిగితే యూనిట్ యూనిట్ కింద ఇవ్వాల్సి వస్తుంది. మళ్ళీ మన సాయి ప్రసాద్ ఎమ్మెల్యే అయినప్పుడు దీన్ని ఇంట్రడ్యూస్ చేసి చేయాలనే ఆలోచన ఉంది. ఈ ఇండస్ట్రీ ఇక్కడ పెట్టడం ముఖ్య ఉద్దేశం ఏమంటే, ప్రస్తుతానికి ఇక్కడ నుంచి పంపించడమే, సగం బయట పట్టణాలు పంపించడము, సగం వీళ్ళే ప్యాకింగ్ చేసి సెంటెడ్ను తయారు చేసి అది సేల్స్ చేయడం ఒకటి. ఏ దాంట్లో లాభం ఎక్కువ ఉంటే దాని కింద చేయడానికి గాను ఈ ఉపాధి ఉంది. రమేష్ దీంట్లో కొంచెం వరకు ట్రైనింగ్ తీసుకున్నాడు. దానివల్ల దీని మీద ఇంట్రెస్ట్ ఉండి చేయించడం జరిగింది ఇది. నమస్తే.